హైదరాబాద్కి దమ్ biryani ఎంత ఫేమస్ మన ముమ్మిడివరానికి Thalupulamma Thalli Biryani కూడా అంతే ఫేమస్ అండి. ఈ Thalupulamma Thalli Biryani అండి మన కోనసీమ కుర్రోళ్ళు ఊరమాస్ పలావ్ అని కూడా పిలుస్తుంటారండి. ఈ Thalupulamma Thalli Biryani వచ్చేసండి ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు అయితే అందుబాటులో ఉంటుందండి. ఇక్కడ ఈ Thalupulamma Thalli Biryani సెంటర్ లోనండి ప్రతిరోజు కూడా 150 కేజీలు biryani వండి అమ్ముతుంటారన్నమాట అండి. రోజులో 150 కేజీలు biryani అమ్ముతున్నారు కదా, ఉదయం వండేసి పక్కన పెట్టేస్తారనుకోకండి. ఎప్పటికప్పుడే ఒక గిన్నె biryani అయ్యేసరికి ఇంకో గిన్నె biryani అయితే వండి దింపుతుంటారండి. కంటిన్యూ ప్రాసెస్ అండి ఇదంతా కూడా. మనకి biryani సెంటర్ వచ్చేసి మెయిన్ రోడ్డు మీద అయితే ఉండదండి, కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి కదా అని చెప్పేసి కుర్రోళ్ళు తగ్గుతారు అనుకుంటున్నారేమో, ఏమాత్రం తగ్గరండి. చూస్తున్నారు కదా ఎంత లైన్ ఉంది అక్కడ. ఇక్కడ సిట్టింగ్ అయితే ఉండదండి, ఓన్లీ పార్సల్స్ మాత్రమే. ఈ biryani సెంటర్ కి సండే వచ్చారంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కా వెయిట్ చేయాల్సి వస్తుందండి. జనం ఎక్కువగా ఉంటారు ఆ రోజు అయితేనే. అదే మిగిలిన రోజుల్లో వస్తే ఎంత ఫ్లోటింగ్ అయితే ఉండదండి. 10-15 నిమిషాల్లో అయితే మనం పార్సల్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ Thalupulamma Thalli పలావ్ సెంటర్ వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ముమ్మిడివరం అనే గ్రామంలో ఉంటుందండి. ఈ ముమ్మిడివరం వచ్చేసి కొన్ని గ్రామాలకు మండల కేంద్రం కూడానే. ఈ Thalupulamma Thalli Biryani సెంటర్ వచ్చేసి మన అమలాపురం నుంచి యానం వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి. మీలో ఎవరైనా ఈ ఊరమాస్ పలావ్ టేస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా ఈ biryani సెంటర్ కి టేస్ట్ నచ్చి వస్తున్నారా లేదంటే వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ నచ్చి వస్తున్నారా అనేది కామెంట్ చేయండి. లేదు రెండు బాగుంటాయని మేము వస్తున్నాం అంటే కనుక కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ అయితే తెలుసుకుంటారు. ఈ ముమ్మిడివరం అనే గ్రామం వచ్చేసండి మన అమలాపురానికి 14 కిలోమీటర్ల దూరంలోను, యానానికి 18 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. అదే కాకినాడకి అయితే 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ biryani ఏ విధంగా తయారు చేస్తున్నారు, రేట్లు ఏ విధంగా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెవరన్నా మన వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. ఈరోజు నేను వచ్చేసి ముమ్మిడివరం అయితే వెళ్తున్నానండి, Thalupulamma Thalli Biryani సెంటర్కి. ఇప్పుడు వెళ్దాము, వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా making చేస్తున్నారు అనేది చూపెడతాను. biryani అయితే నేను లాస్ట్ టైం వెళ్ళానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. క్వాంటిటీ కూడా బాగా ఎక్కువగా ఇస్తున్నారు అనమాట. అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వెళ్దాం, ఇప్పుడు టేస్ట్ అయ్యే విధంగా ఉంది, మీకు ఇవన్నీ కూడా making ఏ విధంగా చేస్తున్నారు, అక్కడ రేట్లు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపెడతాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఫైనల్లీ నేను తలుపులమ్మ తల్లి biryani సెంటర్కి అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా జనం ఏ విధంగా ఉన్నారు అని. మనం ఈ biryani సెంటర్కి చేరుకోవాలనుకుంటే ఇక్కడ గూగుల్ మ్యాప్స్ లో కూడా అవైలబుల్గా ఉందండి. చూస్తున్నారు కదా తలుపులమ్మ తల్లి biryani అని. ఇక్కడ biryani లో ఓన్లీ ఫ్రై పీస్ biryani మాత్రమే దొరుకుతుందండి, వేరే ఐటమ్ ఏమి ఉండదు అనమాట. ఇలా చూస్తున్నారు కదండి తలుపు దగ్గర ఏ విధంగా వెయిట్ చేస్తున్నారు biryani కోసం. అంటే ఆలోచించండి, ఇంతమంది ఇలా వెయిట్ చేస్తున్నారంటే biryani టేస్ట్ ఎలా ఉంటుందని. వీళ్ళు ఇచ్చే క్వాంటిటీ కూడా బాగా ఎక్కువండి. చూస్తున్నారు కదా చాలా ఎక్కువగా ఇస్తున్నారు అనమాట క్వాంటిటీ.
నమస్తే సార్, మీ పేరేంటండి?
నమస్తే సార్, నా పేరు దుర్గాప్రసాద్.
దుర్గా ప్రసాద్ అండి. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు ఈ వ్యాపారం?
కరోనా ముందు 4 నెలల ముందు పెట్టానండి.
ఆహా!
అదే ఇక్కడ పెట్టలేదండి, బజార్లో బండి మీద అట్టుకెళ్ళి బండి మీద 20 కేజీల గిన్నె అమ్మేవాడిని.
ఆయ్. మీరు ఫస్ట్ నుంచి కూడా biryani చేసేవారా? ఇంకా ఏదన్నా చేసేవారండి?
మా నాన్నగారు హోటలండి, హోటల్ వ్యాపారం చేసేవాళ్ళు.
ఆయ్.
మా నాన్నగారు అర్ధంతరంగా పోతుంటుంటే ఇంకా ఆపేసామండి. ఆపేసి కన్నాలు చేసాం, మెయింటెనెన్స్ చేయలేక ఆపేసండి.
ఆ!
బయట కొట్టులో పనిచేసేవాడిని నేను.
ఆహా! ఓకేనండి. ఓకే. మీకు biryani పెట్టాలని ఎలా అనిపించింది ఏంటండి?
మా అన్నయ్య గారు మోపల్ జిల్లా మా అన్నయ్య గారితో ఉందండి biryani పాయింట్, అక్కడ చేసేవాడిని నేను.
ఆహా! ఓకే అండి.
అక్కడ చేసి కన్నాలు పోయిన తర్వాత నేనే పెట్టుకున్నాను సొంతంగా.
ఆ! మీరే పెట్టుకున్నారు తర్వాత. ఆ! ఇప్పుడు పర్లేదండి. ఎంతమంది చేస్తారండి మీ దగ్గర ఇప్పుడు biryani?
నా దగ్గర 12 మంది దాకా ఉంటారండి.
12 మంది దాకా ఉంటారండి. ఏంటండి అసలు ఇంత సీక్రెట్ మీరింత ఫేమస్ అవ్వడానికి?
సీక్రెట్ ఏమీ లేదు సార్, నేను మామూలుగా నార్మల్గానే ఇంట్లోనే నేను ఇందులో నేర్చుకున్నది ఏమీ లేదండి. ఇంట్లో ఒక కేజీ ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఇంట్లో కేజీ అదే పాపని ఇంట్లోకి ఇలాగే చేసుకుంటున్నానండి అంతే.
చేసుకుంటున్నారండి. మన కుక్ చేసేది కూడా లేడీసే కుక్ చేస్తారండి? ఎవరైనా జెంట్స్ చేస్తారా?
జెంట్స్ అన్నదే సరిగ్గా చేయట్లేదండి, తాగేసి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ చుట్టూరు నేను తిరగలేక ఐటెం పెంచుదామన్నా పెంచడానికి వాళ్ళని నమ్ముకుని పెట్టాలండి.
ఆయ్. పెట్టాలండి. అవును.
నాకు వాళ్ళని నమ్ముకుని చేసి అంత విధానం లేదండి.
ఆ!
ఎందుకంటే నా వల్ల ఏ మట్టుకు నేను చేసుకుంటున్నాను అంతే అండి, ఎవరి మీద ఆధారపడకుండా
ఆధారపడకండి. మొత్తం ఏదన్నా కూడా మీరు దగ్గరుండి చేయిస్తారండి అయితే.
అంతేనండి.
మీరు ఇలా చేయండి, అలా చేయండి అని దగ్గరుండి మొత్తం చేస్తారు. మనకి biryani అయి కాస్ట్‌లీ ఎలాగండి అది?
100, 150, 200, 250, 300 అండి.
ఆహా! అంటే మనకు 100 అంటే ఎంతమందికి సరిపోద్ది?
మ్యాక్సిమం ఒకరికి ఎక్కువే కానండి, ఒకరికైనా లెక్క అండి అది.
ఓకే అండి. 150 అయితే ఇద్దరు తినేయొచ్చండి.
ఇద్దరండి. 200 అయితే ముగ్గురండి, 250 అయితే నలుగురు, ఇంకా అలా పెరుగుతూ ఉంటుందండి అంతే.
ఆ! అబ్బా! అంటే క్వాంటిటీ విషయం ఏంటంటే నేను ఆల్రెడీ ముందు కూడా తిన్నాను.
క్వాంటిటీ చాలా బా ఏస్తున్నారు. పీసులు కూడా చాలా బా ఏస్తున్నారు.
ఆయ్.
టేస్ట్ కూడా అందరూ తినేలా ఉంటుంది తప్ప అంటే స్పైసీ బాగా ఎక్కువేయకోకుండా సరిపడా ఏస్తున్నారన్నమాట మెయిన్.
ఏమండి నేను ఆదరణలో వచ్చానండి. ఏమంటే 10 రూపాయలు 20 రూపాయలు సందాలు వేసి మేము అమలాపురం వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
తెచ్చుకునేవారండి. ఓకే.
కుర్రోళ్ళు అందరూ తినాలనుకున్నప్పుడు. అలాగా తినేవాడు ఎదుటోడు మనిషిని బట్టి అండి మనం వేయాలండి, అంతే అండి.
ఆయ్.
ఆడిని బట్టి అవతలటోడిని బట్టి మనం వేయాలి.
అవునండి. యాహ్!
ఇప్పుడు ఉన్నవాడు వచ్చాడు అనుకోండి, ఏదో వాడికి ముఖ తగ్గించినా పర్లేదండి. లేనివాడు ఏంటంటే అండి, ఆ పూటకి కూలి పని చేసినవాడు ఏదో ఇంట్లో పిల్లలు ఇబ్బంది పెడతారు, ఆడి కుటుంబానికి సరిపోవాలి.
ఆ! ఓకే అండి. ఓకే. అవునండి. అవును. అందుకోసం ఇంకా ఆ!
ఒక్కొక్కసారి చూసి ఉంటారు, మీరు చూడకపోవచ్చు. ఏమన్నా ఎంతమంది ఉంటారని అడిగి మరీ కడతాను నేను.
అవునండి. అవును. నేనున్నానండి ఆ రోజు.
అలాగే
ఓహ్! ఎంతమందున్నారని కొంచెం పీసేయటం అని కొన్నంత రైస్ కూడా ఎక్కువేసి కడతా ఉంటారు.
మీరు
ఏంటంటే క్వాంటిటీ కూడా పీసుల్లో పెద్ద చూడరు గమ్మునే చేతికి ఏసేస్తుంటారు.
అదే అదే అండి. అంతే.
అయితే 4 ఇయర్స్ నుంచి చేస్తున్నారండి biryani.
4 ఇయర్స్ ఏంటండి, 5 ఇయర్స్ అవుతుందేమో.
5 ఇయర్స్ అవుతుంది. మనకి ఓన్లీ biryani అంటే ఫ్రై పీసే ఉంటదండి? క్యాన్ ఉంటదా?
నీకు ఐటెంలు నేను చెప్పాను కదండి, నాకు వర్కర్స్ మీద ఆధారపడి ఇలా నా వల్ల అయితే నేను చేసుకుంటున్నానండి, అంతే అండి.
ఆ!
వర్కర్స్ మీద ఆధారపడి మనం చేయాలంటే చేయలేమండి వ్యాపారం ఇవాళ.
అందుకని ఓన్లీ ఫ్రై పీసే ఉంటదండి.
ఓన్లీ ఫ్రై పీస్ మన వల్ల అయ్యేది అదేనండి అంతవరకే.
ఆ!
పెంచుదామన్నా జనాల మీద ఆధారపడాలండి. ఆధారపడినా ఆడికి ఎంత ఇచ్చినా విలువే ఉండట్లేదండి ఇవాళ.
అవును. టేస్ట్
బాగున్నా పర్లేదు, ఆడికి వస్తే జీతం ఇస్తారు కదా, అయితే లేదు కదా అన్నట్టు ఉంటున్నారండి అంతే జనాలు.
ఓకే అండి. టేస్ట్ కూడా అంటే గమ్ముని ఎవరి మీదన్నా ఆధారపడితే ఆళ్ళ టేస్ట్ కూడా ఎలా ఉంటదని చెప్పలేమండి.
పని చేసేవాళ్ళు లేడండి. అదే.
మనకి అడ్రెస్ ఏంటండి ఇది ఎగ్జాక్ట్‌గా?
ఎగ్జాక్ట్గా అయితే Thalupulamma Biryani Mummidivaram బొక్కవా స్ట్రీట్ అని అంటారండి దీన్ని.
బుక్కవారి స్ట్రీట్ అండి.
తెలుపు ఎక్స్చేంజ్ వీధి అంతే.
ఆహా! తలుపులమ్మ తల్లని పేరెలా పెట్టారు అసలు?
మా నాన్నగారు అదే హోటల్ చేస్తారని చెప్పాను కదండి, అప్పుడు నుంచే హోటల్ పేరండి తలుపులమ్మ కాఫీ హోటల్ అని చెప్పి కృష్ణా థియేటర్ కాడ ఉండేదండి.
ముందు నుంచి హోటల్ పేరండి. ఆహా! దాన్నే ఇంకా Thalupulamma Biryani కింద తలాంతరం మీరు.
అదే నేను వ్యాపారం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇంకా ఆ పేరు పెడదాం కదా అని ఇంకా మేము సంవత్సరం సంవత్సరం వెళ్తామండి లోవా.
ఆహా! ఓకే అండి. ఓకే. కానీ చాలా బాగుందండి.
మా బిల్డింగ్ పేరు కూడా తలుపులమ్మ అండి.
తలుపులమ్మండి.
వీళ్ళ దగ్గర దొరికి ఈ స్పెషల్ గ్రేవీకి మామూలు క్రేజ్ అయితే లేదండి. మీరు కనుక biryani తీసుకుంటే ఈ స్పెషల్ గ్రేవీ తీసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఎంతన్నా పార్సల్ అది? 250 ఫ్యామిలీ ప్యాకా? ఓకే.
ఈరోజు సండే కదండి, ఎక్కువ ఉంటాయి ఏంటండి పార్సిల్స్? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి biryani అట్లా? 5 సంవత్సరాల నుంచి అండి. సండే ఎక్కువ వస్తారండి, మామూలు డేస్లో కూడా ఎక్కువ ఉంటారండి.
సండే జనం ఎక్కువ అండి.
ఇలా కంటిన్యూగా biryani చేస్తూనే ఉంటారండి ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. నేను క్వాంటిటీ బాగా ఇస్తారు.
సూపర్ సూపర్ సూపర్.
మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇంక ఇక్కడే పట్టుకెళ్తారు ఎక్కువగా.
ఇక్కడండి చుట్టాలు వచ్చినా ఇంకోటి వచ్చినా సో మొత్తం మా యూనియన్ 170 మంది అండి.
170 మందినా
ఏ ఫంక్షన్ జరిగినా ఇక్కడ పెడతాం.
ఇక్కడే పట్టుకెళ్తారు, ఎందుకంటే టేస్ట్ కూడా అలా ఉంటుందండి మనకి.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి, అన్నీ బాగుంటాయి.
మీ పేరేంటన్నా?
నా పేరు భైరవ్ అండి.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాది ఇక్కడే సొంతూరుపాలెం అండి.
సొంతవారి పొలమా? ఎప్పటి నుంచి పట్టుకెళ్తారండి biryani?
మేము రోజు రోజు పట్టుకెళ్తామండి.
రోజు.
రోజు రోజు తింటామండి.
టేస్ట్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
క్వాలిటీ
క్వాలిటీ సూపర్ అండి. రైసు పీసులు ఇద్దరు తినొచ్చండి 100 పార్సల్.
ఇద్దరు తినొచ్చు.
గ్రేవీ ఎక్సలెంట్ అండి. ఇంకా
గ్రేవీ స్పెషల్ గ్రేవీ అని కడతారండి.
స్పెషల్ గ్రేవీ కడతారు కదా, అదే బాగుంటుందండి.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
నేను సార్ రామచంద్రపాలెం మాది. నేను కాకినాడ విశాఖపట్నంలో నేను కానిస్టేబుల్ని. Thalupulamma Biryani అంటే నాకు ఫేమస్ అండి. ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే తీసుకుంటాను నేను, ఇక్కడే తీసుకుంటానండి.
ఎప్పుడు వచ్చినా
అదే కొత్తపేట మా ఫ్యామిలీ కలటానికి వెళ్తున్నాను. వాళ్ళు ఫోన్ చేస్తే Thalupulamma Biryani అంటే వచ్చే తీసుకెళ్ళి వెళ్తున్నాను.
టేస్ట్ అయ్యాలనిపిస్తుంది.
టేస్ట్ సూపర్ అండి, ఇంక అందులో లేదండి. ముక్కలు అయితే ఇంక చూడక్కర్లేదు,
ఇంకెప్పుడు వచ్చినా కూడా ఒకే టేస్ట్ ఉంటుంది.
ఓకే టేస్ట్ ఉంటుందండి.
ఇలా చూస్తున్నారు కదండి, మనం వచ్చేసి biryani అయితే తెచ్చేసాను అనమాట. ఇక్కడ కొబ్బరి తోటల్లోకి అయితే వచ్చానండి. ఇటువైపు అంతా కొబ్బరి తోటలు, వెనకాల వచ్చేసి చేలు అనమాట. biryani తిన్నాం. లాస్ట్ టైం తిన్నప్పుడు నాకైతే చాలా బాగా నచ్చిందండి biryani అయితేని, బాగుంది కదని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళాను. పీసులు కూడా చాలా బాగా చూస్తున్నారు కదా. మన కోనసీమ ఫేమస్ అయిన ఆక్టోస్ తెచ్చుకున్నాను అనమాట. ఇలా biryani తింటూ మన కోనసీమలో స్పెషల్ అయిన ఆక్టోస్ తాగుతుంటే చాలా బాగుంటుంది. పీసెస్ చూసారు కదా, పీసెస్ కూడా చాలా ఎక్కువగా వేసారండి. మీరు చూడొచ్చు, ఇగో ఇవన్నీ కూడా 4, 5, 6, 7, 8, 9, 10 చాలా ఎక్కువ వేసారు పీసెస్ అయితేని. చాలా వేడివేడిగా ఉంది, అప్పుడే దింపారేమో, కాలిపోతుంది అనమాట. రైస్ అయితే బాగుందండి.
చికెన్ కూడా బాగుంది. అంటే లాస్ట్ టైం చాలా బాగుందని వచ్చాను, ఈసారి అన్న బాగుంటుందా లేదనుకున్నాను, కానీ ఈసారి కూడా బాగుంది. లాస్ట్ టైం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది టేస్ట్. ఇది biryani గురించి ఏంటంటేనండి, వీళ్ళు క్వాంటిటీ కూడా ఎక్కువ కడుతున్నారు, టేస్ట్ కూడా ఆ విధంగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చింది నాకైతేనే. మీలో ఎవరైనా ఇక్కడ biryani టేస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. చూస్తున్నారు కదా పీసెస్ కానీ ఇవన్నీ కూడా క్వాంటిటీ చాలా బాగుంది. మనం biryani తినేటప్పుడు ఆక్టోస్ తాగకపోతే ఏముంటుంది చెప్పండి. సూపర్. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరూ షేర్ చేయండి. ఉంటానండి, మీ Life of godarodu. మరో మంచి వీడియోతో కలుద్దాం.